నమస్తే, నేను మీ సతీష్. ఎమ్మెల్యేలపై మరొకసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ మరొక వివాదానికి తెరలేపారు మాజీ మంత్రి వైసీపీ మహిళా నాయకురాలు ఆర్కే రోజా. మళ్ళీ ఒకసారి ఈ రోజున ఎమ్మెల్యేలని ఉద్దేశించి మాట్లాడుతూ గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు అంటే గతంలో కూడా ఇదే రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ అప్పుడు ఒక వివాదానికి తెరలేపినటువంటి రోజా ఈ రోజున మళ్ళీ అదే వ్యాఖ్యలు చేయడం పైన అటు రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. మరి రోజా చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి? ఈ రకమైనటువంటి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేయడం వెనుక వైసీపీ అనుసరిస్తున్నటువంటి విధానం కావచ్చు, లేదా వాళ్ళ కుట్ర ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, రోజా గారు మరి ఒక మూడు నాలుగు రోజుల క్రితం చూసాం, ఏదో ఒక ఫోటో ఆవిడది వాళ్ళ అబ్బాయిది ఏదో ఒక మార్ఫ్ చేసి ట్రోల్ చేస్తున్నారు అని చెప్పి ఏడ్చారు ఆ సాక్షి డిబేట్లో కూర్చుని. అంతకు ముందర చూస్తే అధికారంలో ఉన్నప్పుడు కూడా బండారు సత్యనారాయణ మూర్తి గారు ఆయన ఏదో అన్నారు అని చెప్పేసి అని ఆ రోజును కూడా నాలుగు రోజుల తర్వాత వచ్చి ఏడ్చారు. ఇవాళ ఒక రెండు రోజుల తర్వాత ఏడ్చారు. కానీ ఈవిడ చేసేటువంటి వ్యాఖ్యలు మాత్రం ఎక్కడ ఆవిడ ఆ నోటిని కట్టడి చేసుకోకపోవటం, మళ్ళీ ఎమ్మెల్యేని ఉద్దేశించి గాల్లో గెలిచిన గాలినా కొడుకులు, ఈ రకమైనటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు ఎలా చూస్తారు అసలు?
ముందరగా అయితే మీరు ఇచ్చినటువంటి ఇంట్రొడక్షన్లో మీరు వైసీపీ మహిళా నాయకురాలు అనేదో మాట్లాడినట్టున్నారు. దాంతో నేను డిఫర్ అవుతానండి. ఎందుకంటున్నానంటే మహిళలుగా మనం కొంత ఆ సంస్కారాన్ని, ఆ డీసెన్సీని ఎక్కువగా ఎగ్జిబిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కంపేర్ టు మెన్. దానికి కారణాలు కూడా ఉంటాయి. ఎందుకనంటే మనం ఒక అంటే ఇదివరకు అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ఒక మహిళ చదువుకుంటే సమాజం మొత్తం చదువుకున్నట్టుగా మనం భావించాలి. ఎందుకనంటే మహిళ ద్వారా ఫ్యామిలీ, ఫ్యామిలీ ద్వారా సొసైటీ అన్నీ కూడా బాగుపడతాయి. అలాంటి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో మహిళ ఎప్పుడూ ఉంటుంది. అలాంటి మహిళలుగా మనం ఒక మాట మాట్లాడాలి అని అనుకున్నప్పుడు, మాట్లాడేటప్పుడు చాలా క్యాలిక్యులేటెడ్గా, చాలా అంటే ఆలోచన చేసి ముందు వెనక ఆలోచించి అంటారు చూసారా, అలా ఆలోచన చేసి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. రోజా గారు ఏ రోజున కూడా అలా మాట్లాడలేదు. ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్నటువంటి మహిళలు ఒక ఎగ్జాంపుల్ సెట్ చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ రాజకీయాల్లో మహిళలు చాలా తక్కువగా ఉంటారండి. ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఒక పార్టీలకు అతీతంగా, నేను వీళ్ళు వాళ్ళు అని చెప్పట్లేదు, పార్టీలకు అతీతంగా అందరం కూడా ఒక ఉన్నతమైనటువంటి ప్రమాణాలు, ఆ స్టాండర్డ్ సెట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. So that we pave way for more women to come into politics. కానీ దరిద్రం ఏంటంటే, దౌర్భాగ్యం ఏంటంటే, రోజా గారు లాంటి కొంతమంది వల్ల రాజకీయాల్లో ఉన్నటువంటి మహిళలు నిజంగా మాలాంటి వాళ్ళు అందరం కూడా సిగ్గుతో తలదించవలసినటువంటి పరిస్థితి. రాబోయే ఈ జనరేషన్ అన్ని అందరూ కూడాను ఓ రాజకీయాల్లో ఉండాలంటే ఇట్లా మాట్లాడాలేమో అని నేర్చుకుంటారేమో అని భయం మాకు. నాకు మీరు నిజంగా కూడా మేడం ఈ విషయం మీద మాట్లాడాలి అన్నప్పుడు మీ కామెంట్ ఏంటి అన్నప్పుడు నాకు ఏంటండి ఈ విషయం తీసుకొని మీరు నన్ను కామెంట్ అడుగుతారు అని మిమ్మల్ని తిట్టాలనిపించింది. Because that is not our స్టాండర్డే కాదు అసలు. ఆవిడ మాట్లాడిన లాంగ్వేజ్ కావచ్చు, ఆవిడ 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 చూపించేటువంటి ఆ దిగజారుడుతనం ఆ మాటల్లో ఏదైతే ఉంటుంది చూసారా, we cannot you know comment on that అండి. అది చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది, చాలా అసహ్యంగా ఉంటుంది, జుగుప్సాకరంగా ఉంటుంది.
ఎందుకంటున్నా అంటే ఇది కొత్త కాదు రోజాకి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా అసహ్యకరంగా ఏ రకంగా బిహేవ్ చేసింది అనేటువంటిది అందరం చూసాం. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఏ రకంగా బిహేవ్ చేసిందని అందరూ చూసాం. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసింది. నేను నేను ఏంటంటే she has been like this. కానీ ఒక విషయం చెప్తానండి, ఎవరన్నా తప్పుడు మాట మాట్లాడితే ఎవరినైనా సరే, అది రోజానన్నా ఇంకోళ్ళనన్నా కూడా మేము దాన్ని ఖండిస్తాం, మేము తప్పనే చెప్తాం. కానీ ఏంటంటే మనం ఎప్పుడు కూడా అవతల వాళ్ళని అంటే ఒక మాట అనేసి, ఇష్టం వచ్చినట్టు మాట అనేసి, ఒక ఉచ్చన్ నీచం లేకుండా అనేసి నన్ను అన్నారు అని తర్వాత ఏడిస్తే దానికి ఏం సంబంధం ఉంటుందో నాకు, అంటే ఏం రెలవెన్స్ ఉంటుందో నాకు తెలియదు. నేను ఇక్కడ ఎవరిని సమర్థించట్లేదు, నేను I make myself clear, ఎవరిని సమర్థించట్లేదు. మహిళలందరికీ కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఏమంటారంటే అందరం కూడా మహిళల్ని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది, గౌరవిస్తున్నాం. కానీ ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి ఒక బాధ్యత కూడా మహిళల పట్ల, మహిళల మీద ఉంటుంది. ఇప్పుడు మొన్న వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎక్స్ఎమ్మెల్యే ఎంత వల్గర్గా, ఎంత ఫిల్తీ లాంగ్వేజ్లో మాట్లాడాడో అందరం చూసాం. ఆ రోజున ఎక్కడ పోయారు వీళ్ళందరూ? ఎక్కడ పోయారు వీళ్ళందరూ? ఆ రోజున వీళ్ళకి చెవులు వినిపించలేదా? కళ్ళు కనిపించలేదా? లేకపోతే వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళే మహిళలు అనుకుంటారు, పక్క పార్టీలో ఉన్న వాళ్ళు మహిళలు కాదనుకుంటున్నారా? ఎంత ఎంత దౌర్భాగ్యం అండి అట్లాంటి మాటలు మాట్లాడడం. ఆ రోజున ఏమన్నా రోజా వచ్చి మాట్లాడిందా? మరి ఆ రోజున కళ్ళనీళ్ళు ఈవిడ ప్రశాంత్ రెడ్డి పెట్టుకున్నప్పుడు ఏ రోజున ఎవరన్నా మాట్లాడాడు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా? వరుదు కళ్యాణి కావచ్చు, లేకపోతే అందులో ఉన్నారు మరి ఎవరో కొంతమంది.
తానేటి వనిత, పావుల
వీళ్ళందరూ అసలు ఇప్పుడు ఇవాళ అందరూ ఒక్కొక్కళ్ళు వచ్చేసి అసలు ఎలా సమర్థిస్తున్నారంటే రోజా వ్యాఖ్యల్ని నాకు ఆశ్చర్యం అనిపించింది. మరి ప్రశాంత్ రెడ్డి గారు కూడా మహిళే కదా, ప్రశాంత్ రెడ్డి గారు కూడా ఒక ఎమ్మెల్యే కదా, ఆవిడ పట్ల వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎక్స్ఎమ్మెల్యే అంత జుగుప్సాకరంగా మాట్లాడినప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? రోజా ఏం చేస్తుంది ఆ రోజున? అసలు ఇవాళ ఇష్టారీతిన ఎమ్మెల్యేల గురించి మాట్లాడుతోంది రోజా. అసలు నిజంగా అంటే నా నా సంస్కారం ఒప్పుకోవట్లేదు సతీష్ గారు. అంటే ఇంతకు మించి తిట్టడానికి కూడా నా సంస్కారం ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే ఆవిడ మాట్లాడిన భాష నేను వాడలేను, నా సంస్కారం అడ్డొస్తుంది ఆవిడ మాట్లాడిన భాష మాట్లాడడానికి. కానీ ఇవాళ చూస్తుంటే ఎమ్మెల్యేలను పట్టుకుని ఏ రకంగా అడ్రస్ చేస్తున్నారు. మీరు ఇందాక మాట మాటిగా పదం వాడారు, నేను I can't use that పదం కానీ చెప్తున్నాను. నిజంగా ఆ రకంగా మాట్లాడడం, రోజా మాట్లాడడం కరెక్ట్ అంటారా? కానీ నాకు ఇక్కడ ఇంకో విషయం అనిపించిందండి. రోజాకి she has got that ఏమంటారు అని అంటే ఏ రకమైనటువంటి ఆలోచన విధానమో నాకు తెలియదు, కానీ నేను ఒక ఒక అంటే ఈ రకంగా ఫిల్దీగా మాట్లాడడము, ఈ రకంగా అలా అసహ్యకరంగా నేను బిహేవ్ చేయడము అనేటువంటిది నా జన్మ హక్కు అని అనుకుంటుందేమో రోజా.
వాళ్ళకి వచ్చిన రైట్.
నా జన్మ హక్కు అని అనుకుంటుందేమో, నేను ఎవడన్నా ఏమన్నా తిట్టేయచ్చు, ఎవడు నన్ను ఆపేదని అనుకుంటుందేమో.
మళ్ళీ ఎవరైనా ఏదైనా అంటే మాత్రం విక్టిమ్ కార్డు పట్టుకుని
అది ఎవరైనా తప్పే అంటాను నేను. నేను I'm not gonna you know support that in any ways, I'm not gonna support that. కానీ మన నోరు మన కంట్రోల్లో ఉండాలి కదా అంటున్నాను నేను. ఏ నాకు రావండి బూతులు తిట్టాలనుకుంటే, ఎవడికి రావండి బూతులు?
కానీ అది మన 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 పెంపకం, మన సంస్కారం అనేటువంటిది అవన్నీ కూడా మనం చూసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఒక మాట మాట్లాడితే పక్క వాళ్ళు, అవతల వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడతారు అనేది కూడా చూసుకోవాలి. ఇవాటి వరకు ఎన్ని తప్పులు చేసినా జగన్మోహన్ రెడ్డి గారి గురించి కావచ్చు, వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నాయకుల గురించి కావచ్చు, ఏ రోజున నేను ఒక్క తప్పుడు పదజాలం మాట్లాడలేదు, ఒక్క తప్పుడు పదం కూడా. మీరందరూ సాక్ష్యం. విధానపరంగా వాళ్ళ మీద నేను కొట్లాడాను, ఇప్పటివరకు పోరాడుతున్నాను. వాళ్ళు ఏ విధానపరమైనటువంటి తప్పుడు పనులు చేసినా సరే మీరు తప్పు చేశారని చెప్పాం, దొంగను దొంగ అన్నాం. అంతకు మించి మనం ఎక్కడా కూడా అంటే బాడీ షేమింగ్ ఇలాంటి వాటికి మనం ఏ రోజున దిగలేదు. కానీ రోజా అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో ఉన్నా, మళ్ళీ ఇవాళ ఏ పక్షం కాకుండా కూర్చున్నా సరే she has been continuously doing that. Atchannaidu గారి గురించి ఏం మాట మాట్లాడిందండి? Chandrababu నాయుడు గారి గురించి ఏ రకంగా మాట్లాడకూడనటువంటి భాషలో, వాడకూడనటువంటి పదాల్లో ఏ రకంగా మాట్లాడింది రోజా? అంటే just because and and I'm telling you very frankly this, even even Lokesh గారి గురించి కూడా ఆవిడ అట్లా మాట్లాడుతున్న ప్రతిసారి కూడా అహచ్చి అసలు ఎవరు అంటే నిజంగా కూడా రోజాని ఎవరైతే పెంచారో వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ అన్నదమ్ములు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు ఈమెకు అసలు ఏమీ నేర్పించలేదా అని కోపం వచ్చింది నాకు. మాట్లాడే ప్రతి పదం చాలా ఆలోచనతో మాట్లాడాలి మనం. అసలు వాళ్ళు ఎందుకు ఆవిడ అసలు అలాంటి పెంపకం ఏంటి, ఎందుకు ఆ రకంగా పెంచారని కోపం వచ్చింది నాకు. ఎందుకంటే లోకేష్ గారి గురించి ఏ రకంగా మాట్లాడిందండి ఇవాళ? మరి నేను ఒక చిన్న మాట తప్పని నేను నేను అంటున్నాను, ఎవరు తప్పు చేసినా నేను దాన్ని సమర్థించను. కానీ మీరు ఎలా అయితే లోకేష్ గారి గురించి మాట్లాడారో, వారి తండ్రి ముందరే మీరు మాట్లాడారో, ఎంత జుగుప్సాకరంగా మాట్లాడారో, అలానే ఒకవేళ గనక మీ అబ్బాయి గురించి వేరే ఎవరన్నా మాట్లాడితే తట్టుకుంటుందా రోజా? ఏమ్మా తట్టుకుంటావా? తట్టుకోలేవు కదా. రాజకీయ పరంగా విమర్శలు చేయడంలో తప్పులేదండి. లోకేష్ గారు తప్పు చేస్తే విమర్శించండి, రాజకీయ పరంగా విమర్శించండి. Chandrababu నాయుడు గారు తప్పు చేస్తే విమర్శించండి, రాజకీయంగా విమర్శించండి. మేము ఎలా చేసాం? జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసిన ప్రతిసారి కూడా మేము రాజకీయ పరంగా మాత్రమే మాట్లాడాం. ఆయన కుటుంబాన్ని లాగలేదు, ఆయన కూతుళ్ళని లాగలేదు, ఆయన ఇంకెవరిని కూడా మేము దాంట్లోకి లాగలేదు, ఆయన పార్టీకి సంబంధించినటువంటి ఏ నాయకుడి కుటుంబాన్ని మేము తీసుకురాలేదు. వీళ్ళు ఏం చేశారు? నిన్నగాక మొన్న మాట్లాడుతున్నాను నేను, రమేష్ రెడ్డి ఏం చేశాడండి? రాయచోటి సైడ్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి రాంప్రసాద్ రెడ్డి గారి మీద ఇష్టారీతిన మాట్లాడాడు. Chandrababu నాయుడు గారి మీద, ముఖ్యమంత్రి గారి మీద ఇష్టారీతిన మాట్లాడాడు. And they think they can get away with everything. Roja కూడా ఇవాళ అదే అనుకుంటుంది, నేను ఏమన్నా మాట్లాడతా, ఇది నా జన్మ హక్కు, నన్ను ఎవ్వడు ఆపలేడు అనుకుంటుంది. కానీ everything has got an expiry date కదా రోజా గారు, అది గుర్తుపెట్టుకోవాలి. మీరు మాట్లాడినటువంటి ప్రతి మాటకి కూడా ఖచ్చితంగా ఒక రిపర్కషన్ అనేది ఉంటుంది. మేము మిమ్మల్ని తిట్టలేక కాదు, మా కార్యకర్తలు మిమ్మల్ని తిట్టలేక కాదు, కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేమందరం కూడా ఒక స్టాండర్డ్ని మెయింటైన్ చేస్తాం. మా స్టాండర్డ్ని మీరు ఎప్పటికీ మ్యాచ్ అవ్వలేరు. కాలి గోటికి కూడా సరిపోరు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కాలి గోటికి కూడా సరిపోదు రోజా. అట్లాంటి వ్యక్తి మాట్లాడితే మేము రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంటుందని నేను అనుకోనండి. కానీ ఎమ్మెల్యేల గురించి ఎప్పుడైతే మాట్లాడారో ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని నేనైతే పర్సనల్గా భావిస్తానండి. పోలీసులు కూడా ఇట్లాంటి స్టేట్మెంట్స్ని I think they should take suo motu. ఎందుకంటే లేదంటే ఇవాళ రోజా మాట్లాడింది, రేపు ఇంకోళ్ళు మాట్లాడతారు, ఎల్లుండి ఇంకోళ్ళు మాట్లాడతారు, ఏముంది అడ్డు అదుపు ఏముంది?
కదా. సో అలాంటి ఒక కల్చర్ని మనం ఎప్పుడు కూడా పెంచి పోషించకూడదు. ఇప్పుడు మీరు చూసారు కదా, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అలాంటి ఒక విపరీతమైనటువంటి ఒక కల్చర్ని వాళ్ళు ప్రోత్సహించారు. బూతులు తిడితేనే కరెక్టు, హత్యలు చేస్తేనే కరెక్టు, రేపులు చేస్తేనే కరెక్టు అని ఒక ఒక కల్చర్ని వాళ్ళు క్రియేట్ చేశారు. అండ్ ఇంకోటి ఏంటంటే వైలెన్స్ అనేటువంటిది నార్మలైజ్ చేశారు. బూతులు మాట్లాడడం, హింస ఇలాంటివన్నీ నార్మలైజ్ చేశారు రాష్ట్రంలో. సో అలాంటిది తప్పు కదా, భావితరాలకు మనం ఒక నెగిటివ్ ఇంపాక్ట్ని చూపిస్తున్నాం వాటన్నిటి ద్వారా. సో ఇవాళ నేను ఒకటే చెప్తాను, రోజా గారు కనీసం రాబోయే రోజుల్లో ఆవిడ మారుతుందని అయితే నేను భావించనండి. ఎందుకనంటే మారేది ఉంటే ఈ పాటికి ఎప్పుడో మారాలి. ఆవిడ మారట్లేదంటేనే I think it is innate here. So దాన్ని మనం ఏం చేయలేమేమో, కానీ ఇలాంటివే చేస్తూ పోతూ ఉంటే ఖచ్చితంగా ఒక స్ట్రాంగ్ రిపర్కషన్ అనేటువంటిది అయితే ఖచ్చితంగా వస్తుంది. అందులో ఏ విధమైనటువంటి డౌట్ లేదు.